సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే టీచర్ల సర్దుబాటు లేక సతమతం. 12,000 పాఠశాలలు సింగిల్ టీచర్లతో నడుస్తూ ఉన్నాయి. మరో 12,000 పాఠశాలలో ఒకరు లేదా ఇద్దరు. ఎలిమెంటరీ ప్రాథమికోన్నత పాఠశాల సబ్జెక్ట్ టీచర్ల కొరత విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లిన ఉపాధ్యాయ సంఘాలు. సో మీకు వెంటాడుతున్న సబ్జెక్ట్ టీచర్ల కొరత. హై స్కూల్లో చదివే 3వ తరగతి నుంచి విద్యార్థులకు స్పెషలిస్ట్ పాఠాలు చెబుతూ ఉండగా ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 3వ తరగతి నుంచి స్కూల్లో ఎస్జిటి లేదా స్కూల్ అసిస్టెంట్ పాఠాలు చెబుతూ ఉన్నారు. కానీ ఎలిమెంటరీ పాఠశాలలో మాత్రం 1 నుంచి 5 తరగతులకు ఒకే ఉపాధ్యాయుడు పాఠాలు బోధించాల్సిన పరిస్థితి అయితే ఉంది. Fundamental of school education act ప్రకారం ప్రతి విద్యార్థికి సమానంగా విద్యను అందించాలని, కానీ అందుకు విరుద్ధంగా రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే 3వ తరగతి నుంచి 5వ తరగతి విద్యార్థులకు విభిన్నమైన కోణంలో విద్యను అయితే అందిస్తున్నారని దీనిపై విద్యా సంఘాలు అయితే కూడా ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. హై స్కూల్లో చదివే విద్యార్థులతో పాటు ప్రాథమిక ఉన్నత ఎలిమెంటరీ పాఠశాలలో చదివే విద్యార్థులకు కూడా సబ్జెక్ట్ టీచర్లు కేటాయించాలని చెప్పి కోరుతున్నారు. 24,000 పాఠశాలలో ఒకరు లేదా ఇద్దరు టీచర్లే ఉన్నారన్నమాట. రాష్ట్రంలో 44,000 పాఠశాలలు ఉండగా అందులో 32,000 ఎలిమెంటరీ పాఠశాలలు 1 నుంచి 5 తరగతులు ఉన్నాయి. ఎలిమెంటరీ స్కూల్లో 3వ తరగతి నుంచి విద్యార్థులకు బోధించడానికి సబ్జెక్ట్ టీచర్ను కేటాయించాలని గతంలో కొంతమంది ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని అడగడంతో 3 నుంచి 5 వరకు ఉన్న హై స్కూల్ను మెర్జ్ చేశారు. మెర్జ్ చేసిన పాఠశాల వరకు హై స్కూల్లో సబ్జెక్ట్ టీచర్లు ఏర్పాటు చేశారు. దీనివల్ల కొంతమందికి మంచి జరుగుతుందని, మిగిలిన దాదాపు 24,000 మంది పాఠశాలలో మాత్రం సబ్జెక్ట్ టీచర్ లేక పాఠశాల విద్యార్థులు అయితే నాణ్యమైన విద్య అందడం లేదు. పైగా పాఠశాల పనిచేసే ఉపాధ్యాయులకు సంబంధించి సో అన్ని తరగతుల విద్యార్థులకు పాఠాలు చెప్పవలసి అయితే వస్తుందన్నమాట. సో రాష్ట్రంలో 32,000 ఎలిమెంటరీ పాఠశాలలు ఉండగా వీటిలో 3, 4, 5 తరగతులు ఉన్న సుమారు 5,000 పాఠశాలలు హై స్కూల్కు మెర్జ్ అయ్యాయి. దాదాపు 12,000 పాఠశాల ఒక ఉపాధ్యాయుడితో నడుస్తూ ఉన్నాయి. మరొక 12,300 పాఠశాల ఒకరు లేదా ఇద్దరు ఉపాధ్యాయులతో నడుస్తున్నాయి. అంటే దాదాపు 24,000 పాఠశాలలో ఒకటి లేదా ఇద్దరు ఉపాధ్యాయులతో నడుస్తూ ఉన్నాయి. ఇది ఇలా ఉండగా రాష్ట్రంలో సింగిల్ స్టూడెంట్ ఉన్న పాఠశాలలు కూడా అనేకం అయితే ఉన్నాయి. ఇటీవల గోదావరి జిల్లాలో పర్యటించిన యూటీఎఫ్ నాయకులు కూడా సింగిల్ స్టూడెంట్స్ పాఠశాలను గుర్తించి సందర్శించారు. ఆ పాఠశాల పరిస్థితులను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అలాగే విద్యార్థులను ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్న పాఠశాల, విద్యార్థుల కన్నా ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్న పాఠశాలలు కూడా ఉన్నాయి. ఈ పాఠశాల ఉపాధ్యాయులను అవసరమైన చోట సర్దుబాటు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎలిమెంటరీ ప్రాథమికోన్నత పాఠశాలలు నెలకొన్న ఈ ఆందోళన పరిస్థితులు అధికారుల దృష్టికి వెళ్లాలని తగు చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా అందరినీ కూడా బదిలీలు అయితే చేయాలని చెప్పి, సర్దుబాట్లు అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.